Hi friends, ఇక మొదటి శ్రావణ శుక్రవారంన మా అమ్మగారింట్లో పూజ అయితే జరిగిందండి లక్ష్మీదేవికి. ఇక ఆ పూజకైతే మేమందరం కూడా అటెండ్ అయ్యామన్నమాట. మామూలుగా ఎప్పుడు మా అమ్మగారు అయితే వరలక్ష్మీదేవికి ఇక అందరిలాగానే పూజ చేసుకొని తాంబూలాలు ఇస్తారనమాట. ఈసారి మా అమ్మగారు అండ్ మా మరదలు ఇద్దరూ కలిసి మొదటి శ్రావణ శుక్రవారం రోజున చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని తాంబూలాలు అయితే ఇచ్చారండి. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారనమాట. ఇక రీసెంట్గా వాళ్ళు ఒక టెన్ డేస్ అవుతుంది వచ్చి. ఇక మా మరదలు ఉందని చెప్పేసి మా అమ్మగారు ఇద్దరూ కలిసి తాంబూలాలు ఇవ్వాలని ముత్తైదువులందరికీ వాళ్ళిద్దరు చక్కగా కలిసి పూజ చేసుకొని నైవేద్యాలు ఇవి ఏర్పాటు చేసి వచ్చిన ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వటానికైతే ఏర్పాటు చేస్తున్నారండి. ఇక మనకి శ్రావణ శుక్రవారం అంటే చాలా స్పెషల్ అనమాట. అసలుకి శ్రావణ మాసం అంటేనే మనందరికీ లేడీస్ అందరికీ కూడా చాలా స్పెషల్ అండి. అందిట్లో ఇక మొదటి శ్రావణ శుక్రవారం అంటే ఇంకా స్పెషల్ అనమాట. ఇక నైవేద్యాలు ఒక ఐదు తొమ్మిది రకాల అమ్మవారికి నైవేద్యాలు చేసి ఇక ఓపుకున్న వాళ్ళైతే ఇక అన్ని శుక్రవారాలు తాంబూలాలు ఇచ్చుకుంటారండి. అంటే అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. కొంతమంది కేవలం వరలక్ష్మి వ్రతం రోజు ఇస్తారు, కొంతమంది మొదటి శ్రావణ శుక్రవారం ఇస్తారు, కొంతమంది నాలుగో వారం కూడా ఇస్తారండి. మూడో వారం అయితే చాలా తక్కువ అనమాట. ఇక మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో పూజ అంతా కూడా అయిపోయిందండి. అమ్మవారికి పూలతో అలంకరణ చేసి నైవేద్యాలు పెట్టి ఇక పూజ అంతా అయిపోయిందనమాట. హారతిస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత ఇక ముత్తైదువులను అయితే పిలుచుకొని వస్తారండి. ఎందుకంటే మనకి వాళ్ళు రావటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి హారతి ఇచ్చిన ఏమిటంటే ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చొని మనము అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఆ తర్వాత ముత్తైదువులందరినీ తాంబూలానికి పిలిస్తే చాలా మంచిదన్నమాట. ఇక ఆ అమ్మవారి దీవెనలు అయితే మనందరికీ ఉండాలండి. ఇదిగోండి మా మరదలు కూడా ఇక చక్కగా అమ్మవారి పూజ అయిపోయింది కదా, ఒక్కసారి అయితే నమస్కారం చేసుకుంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ మనం శ్రావణ మాసంలో అంటే ఎన్ని పనులున్నా కానీ చక్కగా పూలతో అలంకరణ చేసుకొని ఇలాగ దీపాలు పెట్టుకొని నైవేద్యాలు పెట్టుకున్నాము అంటే లక్ష్మీదేవికి చాలా మంచిదండి. ఇక ముత్తైదువులందరూ కూడా వచ్చేసారనమాట. ఇక మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా అమ్మగారు, నేను, ఇక మా అక్కయ్య వాళ్ళ కోడలండి, మా అక్క వాళ్ళ కోడలు కూడా వచ్చింది. అందరూ కూడా వచ్చేసారండి, పేరెంటాలందరూ కూడా. ఇక ఈరోజు అయితే ఇంకా కొంతమంది రావాలి, వాళ్ళైతే వేరే ఫంక్షన్కి అటెండ్ అయ్యారు, రాలేకపోయారనమాట. ఇక వచ్చిన ముత్తైదువులందరికీ కూడా మా మరదలు అయితే చక్కగా పసుపు రాస్తుందండి. ఇంకొక విషయం ఏమిటి అంటే మనము తాంబూలాలు ఇచ్చేటప్పుడు పెద్ద చిన్న అని చూడకూడదండి. ఎప్పుడైనా కానీ మనం శ్రావణ మాసంలో తాంబూలాలు ఇచ్చేటప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు మనకి చిన్నవాళ్ళకి పసుపు రాసేటప్పుడు మీరు రాయకూడదు, పెద్దవాళ్ళు కదా అది ఇది అంటారు. అదేమీ ఉండదండి. తాంబూలాలు ఇచ్చేటప్పుడు చక్కగా వయసుతో సంబంధం లేకుండా పసుపు రాపించుకొని తాంబూలాలు తీసుకుంటే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిదన్నమాట.
ఇక ముందు మనము ముత్తైదువులు రాగానే కాళ్ళకు పసుపు రాసి నిలబడి తాంబూలం తీసుకోవడం కన్నా కూర్చొని తాంబూలం తీసుకుంటే చాలా మంచిదండి. నేను కూడా అంటే నాకు పెద్ద తెలియదు, నేను చాలా చోట్ల విన్నానన్నమాట, అందుకని చెప్తున్నాను. అంటే తెలిసిన విషయాలు చెప్పడం వల్ల మనకి మంచిదే కదండి. ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు కూర్చొని పసుపు రాసి, గంధము రాసి, బొట్టు పెట్టి తాంబూలాలు ఇస్తే చాలా మంచిదన్నమాట. ఇక మా మరదలైతే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చి అక్షింతలు వేయించుకుంటుందండి. ఇక మనకంటే అంటే ఏజ్లో మనకంటే తాంబూలం ఇచ్చే వాళ్ళకంటే తీసుకునే వాళ్ళు చిన్నవాళ్ళైతే ఆ చిన్నవాళ్ళకి మనం అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవచ్చు అన్నమాట. ఇక మనము శ్రావణ మాసంలో మెయిన్ పండగ అంటే ఇదేనండి. ఇక అందరం కూడా ఒకరింటికి ఒకరు వెళ్ళి చక్కగా తాంబూలాలు తీసుకోవటము చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. సందడి సందడిగా ఉంటుంది శ్రావణ మాసం అంతా కూడా. ఇక అందరికి ఇచ్చిన తర్వాత నేనైతే తాంబూలం తీసుకున్నానండి. ఇక మా మరదలకి అక్షింతలు వేసి దీవిస్తున్నాను అనమాట. ఇక మేము ఈరోజు తాంబూలాలు ఇచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళైతే కొన్ని నైవేద్యాలు చేశారండి. ఇక ఆ నైవేద్యాలు కూడా వచ్చిన వాళ్ళందరికీ పెడతాము. ఎప్పుడైనా సరే మనము తాంబూలం ఇచ్చిన తర్వాత అంటే తాంబూలాలతో పాటు మనం చేసిన నైవేద్యాలు కూడా పెడితే చాలా మంచిదండి. అంటే కొంతమంది ఎక్కువ చేయలేక కొంచెం కొంచెం చేసుకుంటారు కదండి, అలాంటప్పుడు ఇబ్బంది ఏం లేదు. శనగలు ఒక్కటి పెడితే సరిపోతుందనమాట. ఎర్ర శనగలు మెయిన్ అమ్మవారికి చాలా ఇష్టం అండి. శనగలు ఒక్కటి పెట్టినా సరిపోతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదాలు నైవేద్యాలు చేసినప్పుడు వచ్చిన ముత్తైదువులకి తాంబూలంతో పాటు మనం ప్రసాదం కూడా పెడితే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనము శ్రావణ శుక్రవారం రోజు ముత్తైదువుల్ని అంటే ఇంటికి ఆహ్వానించి తాంబూలాలు ఇస్తున్నాము అంటే మన ఇంటికి స్వయంగా లక్ష్మీదేవులు వచ్చి తాంబూలాలు తీసుకున్నట్లే ఉంటుందండి. ఇక ఆ అమ్మవారి దీవెనలు కూడా మనకుంటాయి అన్నమాట. ఇలాగ చక్కగా అంటే నైవేద్యాలు అనగానే కొంతమంది అడావుడిగా ఉంటారు. మన ఓపిక తగినట్లుగా నైవేద్యాలు ఎప్పుడైనా కానీ ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే తొమ్మిది రకాలు అలాగా, అంటే ఎవరు ఓపిక తగినట్లు వాళ్ళనమాట. ఇక మేమైతే అంటే మా మరదలు మేము అందరం కూడా నైవేద్యాలు ప్రిపేర్ చేసిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ ఇక నైవేద్యాలు ఇచ్చేసిందండి. ఇక మా అమ్మగారు కూడా ఆ తర్వాత నైవేద్యాలన్నీ ఇచ్చిన తర్వాత ఇక మా మరదలు గారు కూడా మా మరదలకి శారీ పెట్టారనమాట. ఇవండి ఇక మా అమ్మగారి ఇంట్లో అంటే మొదటి శ్రావణ శుక్రవారం రోజు పూజా విశేషాలు. మీరు కూడా ఇంతే చక్కగా అంటే మీ మీ ఇంట్లో కూడా శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలప్పుడు చక్కగా మీరందరూ కూడా పూజ చేసుకొని ఉంటారని నేను అనుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఆ అమ్మవారి లక్ష్మీదేవి దీవెనలు మనందరికీ ఉండాలని, మనమందరం కూడా శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం చక్కగా పూజలు చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. ఆ లక్ష్మీదేవి దీవెనలు అయితే మనందరి మీద ఎప్పుడూ ఉండాలన్నమాట. Thanks for watching.